Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి చింత తొక్కు చేపల ఇగురు కూర అండి. ఇప్పుడైతే మనం ఈ చేప తలకాయ ముక్కల్ని అలానే తోక ముక్కల్ని ఇలాగా కట్ చేసేసుకొని ఇందులోకి అయితే మనం పసుపు, కొంచెం కారం, అలానే ఉప్పు వేసి కలిపేసుకున్నామండి. ఇప్పుడైతే ఈ పేస్ట్ అయితే టమాటాలు 2 మీడియం సైజ్ టమాటాలు, అలానే ఉల్లిపాయ, కొంచెం కొబ్బరి వేసి ఇలా పేస్ట్ చేసిన తర్వాత ఇందులోకి చింత తొక్కును కొంచెం వేసానండి, ఒక స్పూన్. అది వేసి ఇందులోకి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేశాను. అదైతే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి తీసుకోవాలండి, పెద్దది, మంచిగా కూర బాగా రావడానికి. ఇప్పుడైతే ఇందులోకి ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. అలానే ఇందులోకి మనం పచ్చిమిర్చిని అయితే ఇలాగ మధ్యలో కట్ చేసుకొని వేసేసుకున్నామండి. 3 పచ్చిమిర్చిని అయితే ఇందులోకి వేసేసుకున్నాను. ఇదైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే ఇందులోకి కొంచెమే పసుపు వేసుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ మనము చేపలో వేసాం కదా చేప కలిపేటప్పుడు. ఇప్పుడైతే ఆ పేస్ట్ని అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఇందాక మిక్సీ పట్టేసుకున్నాం కదా టమాటా చింతతొక్కు పేస్ట్ ఇందులోకి వేసేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే దాంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే కొంచెం మరుగుతున్నప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇదైతే అలానే గరం మసాలా వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఇందులోకి కల్లుప్పునైతే వేస్తున్నానండి, ఉప్పు అయితే వేయట్లేదు. నాకు కల్లుప్పు వేస్తేనే కొంచెం రుచిగా ఉండిద్దండి. అయితే ఇప్పుడైతే ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత బాగా మరిగిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఇప్పుడైతే మనం ఆ తలకాయ ముక్కల్ని అలానే తోక ముక్కల్ని అయితే ఇందులోకి వేసేసుకుందాము. చూడండి, ఇలాగా అన్నీ వేసేసుకోవాలండి. ఇదైతే మనం అస్సలు స్పూన్ పెట్టి కదపకూడదండి, అప్పుడే ఇవి ఇరిగిపోకుండా ఉంటాయి. ముక్క అనేది చాలా బాగుండిద్ది. చూడండి, ఇలా కలుపుకోవాలండి మధ్య మధ్యలో. ఇప్పుడైతే ఒకసారి ఇలాగా ఇప్పుడు వేసేసుకున్నాం కదా చేప ముక్కలన్నిటినీ ఇలాగ కలుపుకోవాలి. స్పూన్ అయితే అస్సలు పెట్టకూడదు. ఇప్పుడైతే ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఆ గ్లాస్తోనే వేసాను నేను, చిన్న గ్లాస్ ఒకటి, దాంతోనే వేసుకున్నాను నీళ్ళు. చూడండి, ఇప్పుడైతే మనం వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలి. చెప్పాను కదా, అస్సలు స్పూన్ అయితే అస్సలు పెట్టకూడదండి. ఇలాగా కొంచెం బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. మళ్ళీ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇలాగ మనం మధ్య మధ్యలో ఇలాగా తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడైతే మనం ఒకసారి మూత పెట్టేసుకుందాము. దీన్ని అయితే ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు బాగా ఉడికించాలి. ఇప్పుడైతే ఇలా మరుగుతుంది కదండి, ఆయిల్ పైకి వచ్చి. ఇప్పుడు మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలాగ తిప్పుతూ ఉండాలండి. మసాలాలన్నీ అప్పుడు బాగా పడతాయండి చేప ముక్కలకి. అలానే చేప కూడా బాగా మంచిగా ఉడుకుతుందండి. అలానే లోపల మొత్తం బాగా వస్తుంది. ఇప్పుడైతే చూడండి ఎంత బాగుందో చేపల కూర అయితే. ఇప్పుడు కొంచెం నేను కారం తక్కువైందని కారం వేసానండి. ఇప్పుడైతే చూడండి ఎలాగా బాగా మరుగుతుందో, ఇలాగ పైకి బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి చూసేద్దాము. ఇప్పుడైతే దీనిపైన మళ్ళీ ఒకసారి కొత్తిమీర వేసేసుకుందాము. ఈ చింత తొక్కు చేపల ఇగురు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇంకా అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మనం తినేయచ్చండి. ఇప్పుడైతే చూడండి ఎంత బాగుందో. నేనైతే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసేస్తున్నాను. చాలామంది ఇష్టంగా తింటారండి ఈ చింత తొక్కు చేపల ఇగురు కర్రీ అయితే. చూడండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఈ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. చూశారు కదా మీరే, అసలు చాలా బాగా తిన్నారండి మా పిల్లలైతే. Thanks for watching. For more videos please subscribe to our channel. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.